స్టవ్ వెలిగించి డబరా ఒకటి పెట్టుకొని అందులో అర కేజీ ఆయిల్ వేసి 3 గుప్పిళ్ళు పెద్దుల్లిపాయలు వేసుకొని 2 గుప్పిళ్ళు పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని కొంచెము వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ ఒక అరగరిటె వేసుకొని ఇది కొంచెం ఎర్రగా అయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకోవాలి. ఇది 5 కేజీల చికెన్ అన్నమాట. 2 సార్లు చికెన్ని బాగా కడగాలి. కడిగిన తర్వాత మాత్రమే ఇలా వేసుకోవాలి. వేసుకొని ఉప్పు 2 గుప్పిళ్ళు ఉప్పు వేసుకోవాలి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకోవాలి, అడుగు అంటకుండా ఒకసారి ఇలా కలుపుకొని సరిపడా పసుపు వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ చేసిన తర్వాతనే నేను ఈ వీడియో పెడుతున్నాను. మసాలా తక్కువ ఉంటుంది కానీ రుచి చాలా బాగుంటుంది, ఘాటు లేకుండా సమ్మర్లో. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలను ఇందులో వేసుకోవాలి. కేజీకి 3 టమాటాలు చొప్పున 5 కేజీలకి వేసుకోవాలి. వేసుకొని కారం సరిపడా మీ కారాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. కొన్ని కారం మంట ఎక్కువ ఉంటుంది, ఇంకొక కారం కొద్దిగా సప్పగా ఉంటుంది. దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. సరిపోకపోతే ముందే వేసుకున్నారంటే ఘాటు ఎక్కువ అవుతుంది. చికెన్కి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటుకోకుండా కలుపుకోవాలి. సరిపోలేదు కాబట్టి ఇంకొద్దిగా కారము ఇందులో వేసుకోవాలి. కొబ్బరి, పచ్చి కొబ్బరి పేస్ట్ ఇందులో వేసేసాము, అరగరిటి అనమాట ఇది. అల్లం చిన్నుల్లిపాయ కూడా ఇంకొంచెం ఒక పావు గరిటె మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఇలా పచ్చిది కూడా వేయడం ద్వారా మంచి రుచి వస్తుంది. కారం సరిపోకపోతే ఇంకొంచెం కారం వేసుకోవాలి చూసుకొని. మనం అల్లం చిన్నుల్లిపాయ వేసిన తర్వాత మాత్రమే ఇలా చూసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం చిన్న మంట మీద బాగా ఉడికిన తర్వాత ఉప్పు కూడా ఇంకొంచెం వేసుకోవాలి. టమాటాలు వేసాం కదా, ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి. చివరిలో మళ్ళీ ఉప్పు చూసుకొని సాల్ట్ కలుపుకోండి సరిపోకపోతే. ఇలా ఉడికిన తర్వాత మీకు నీళ్లు చిక్కగా కావాలో, అసలు నీళ్ళు అవసరం లేకపోతే వేసుకోవద్దు. నీళ్ళు కావాలనుకున్న వాళ్ళు కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. అడుగంటకుండా అడుగు నుంచి గరిటె సహాయంతో తిప్పుకోవాలి. నీళ్లు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చికెన్ మొత్తం చక్కగా ఉడికి చాలా టేస్టు బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకే రకం కాకుండా రకరకాలుగా చేస్తారు. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేయడం ద్వారా రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది అనమాట, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ బాగుందో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో చేస్తారు చికెను, ఒక్కొక్క రుచి మారుతూ ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అందుకే నేను ఈ వీడియో చేశాను. టేస్ట్ చాలా బాగుంది,
తింటుంటే కూడా ఆయిల్ వాసన లేదు.
5 కేజీల చికెన్ అనమాట. ఇది తక్కువ ఉంది కానీ మసాలా అంతా కారం ఉంది కానీ సమానంగా ఉంది, మంట లేకుండా స్పైసీగా లేకుండా. చెక్క, లవంగ, ధనియాలు వేపి పౌడర్ చేసుకున్నది కొద్దిగా వేసుకోవాలి, మరీ వేసుకోవద్దు, ఘాటుగా ఉంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు. పెద్ద గుప్పిలి నిండా పట్టుకొని మన చేతులకి 5 ఏళ్ళకి ఎంత వస్తుందో అంత తీసుకొని వేసుకుంటే 5 కేజీలు చికెన్లోకి ఆ కొత్తిమీర సరిపోతుంది. ఇక వడ్డించుకొని తింటమే, చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను, అందుకే వీడియో పెడుతున్నాను. ఒకసారి ముక్క ఉడికిందో లేదో చూసుకొని, ఉడకలేదంటే చిన్న మంట మీద ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికింది అంటే దించేయాలి. బియ్యము 11 కేజీలు ఒక డబ్బాలో పోసుకొని దేంతైతే కొలుసుకున్నారో దాంతోనే నీళ్లు పోసుకోవాలి. చెంబుకు చెంబున్నర ఒక డబరా పెట్టుకొని కేజీ ఆయిల్ వేసుకొని పలావు దినుసుల ప్యాకెట్ ఒకటి మొత్తం వేసేసుకోవాలి. పెద్ద ప్యాకెట్ ఉంటుంది, చిన్నది కాకుండా పెద్ద ప్యాకెట్. 11 కేజీల రైస్కి ఇవి మాత్రమే వేస్తున్నాం, ఎందుకంటే సమ్మరు ఘాటు ఎక్కువ లేకుండా వేడి చేయకుండా తక్కువ మసాలాతో 11 కేజీల రైస్. ఇప్పుడు వీడియో చూడండి, ఎక్కడ ఆపకుండా, చాలా బాగుంటుంది. బియ్యము కడిగి నానబెట్టుకోవాలి. 2 సార్లు బియ్యము కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనకు కావాలంటే ఇంకా 2-3 చెక్క లవంగాలు వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు కేజీకి 2 ఉల్లిపాయలు చొప్పున 11 కేజీలకి మీ ఉల్లిపాయల సైజును బట్టి ఇలా కోసి పెట్టుకోండి. వేసుకున్నాక ఒకసారి తిప్పుకొని కొంచెం ఎర్రగా అవనివ్వాలి. బియ్యం ఈలోపు నానుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం ఎర్రగా అయితేనే మనకు స్మెల్ తెలుస్తూ ఉంటుంది. కొంచెం మాడిపోకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి.
2 గుప్పిళ్ళు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. Share చేస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నాను. వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు వంటలు, ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. చేతిని బట్టి వేసే మసాలాను బట్టి రుచి మారుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, కొంతమందికైనా ఉపయోగపడుతుందని. రుచి అయితే చాలా బాగుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. ఆయిల్ అంతగా లేదు, రుచికి మాత్రం ఏమాత్రం తగ్గలేదు. చివరి వరకు చూడండి ఎలా చేస్తున్నారు. కొంచెం జీడిపప్పు, అది జీడిపప్పు మన ఇష్టం, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇలా ఒకసారి ఆగకూడదనమాట, పొయ్యి దగ్గరే ఉండి తిప్పుకుంటూ పలావ్ ఆకులు కూడా వేసుకోవాలి. ప్యాకెట్తో పాటే ఇవి కూడా వస్తాయి. ముందే వేస్తే కొంచెం మాడినట్టుగా అవుతాయని చివర్లో వేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయిన తర్వాత అల్లము చిన్నుల్లిపాయ పేస్టు 11 కేజీలకి సరిపడా ఒక గరిటె నిండా వేసుకుంటే సరిపోతుంది. అదే 3 సార్లు వేశారు, ఒక గరిటె అయితే సరిపోతుంది. నిండుగా తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సరిపోలేదు అని మనకు ఆయిల్ చెప్పేసిద్ది అనమాట. సరిపోయిందో లేదో మనకు ఆయిల్లో తిప్పినప్పుడు తెలిసిపోద్ది. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. సరిపోలేదు కాబట్టి ఇంకొద్దిగా వేసుకుందాం. మళ్ళీ సగం గరిటె వేశారు. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని మంచి వాసన వచ్చేదాకా వీటిని వేపుకుంటూ తిప్పుకుంటూనే ఉండాలి గరిటె సహాయంతో. లేదంటే అడుగు అంటుకొని నల్లగా మాడు వాసన వచ్చిద్ది. అన్నం ఉడికితే టేస్ట్ మొత్తం మారిపోయిద్ది. అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరకు వచ్చేసింది అన్నప్పుడు నీళ్లు రెడీగా పెట్టుకోవాలి. చెంబుకు చెంబున్నర పోసుకొని చివర్లో ఒక చెంబు ఎక్కువ పోసుకోవాలి. 11 కేజీలకి చెంబుకు చెంబున్నర, చివర్లో ఒక చెంబు పోసుకోవాలి. టమాటాలు కేజీకి ఒకటి చొప్పున ఒక 11 టమాటాలు కోసాము. మా అమ్మాయి కోసింది. వంటలు ముగ్గురు కలిసి చేస్తున్నారు. ఇద్దరు మరదళ్ళు ఒక కోడలు చేస్తుందన్నమాట.
చాలాసార్లు తిన్నాను నేను, ఇది రుచి బాగుంది కదా అని వీడియో చేస్తున్నాను. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. టమాటాలు మధ్య మధ్యలో వేయడం ద్వారా అన్నంలో కలర్ఫుల్గా ఎర్ర ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది, చూడ్డానికి చాలా బాగా ఉంటుంది, రుచి కూడా కొత్తగా ఉంటుంది. ఆ తర్వాత పచ్చి కొబ్బరిని పేస్ట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇది కూడా అంతే, 2 గుప్పిళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చాలలేదనుకుంటే ఇంకో గుప్పిడు వేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి. ఇది వేయడం ద్వారా ఘాట్ అనేది తగ్గుతుంది. అంతేకాదు పచ్చి కొబ్బరి వేడి చేయదన్నమాట, హెల్త్ కూడా చాలా మంచిది, గ్యాస్ కూడా పెద్దగా అనిపించదు. అయితే అన్నం 2 రోజులు నిలవ ఉండాలి ప్రయాణంలో కంటే మాత్రం ఎండు కొబ్బరి వేసుకోండి. ఆ రోజుకే అన్నము కూరలు అయిపోతాయి అనుకుంటే పచ్చి కొబ్బరి ఎక్కువ వాడండి, హెల్త్కి కూడా చాలా మంచిది, జుట్టుకు కూడా. పుదీనా ఒక కట్ట మొత్తం వేసేసుకోవాలి. పుదీనా మంచి రుచిని తీసుకొస్తుంది, అంతేకాదు వాసనను కూడా మార్చేసిద్ది. అడుగంటకుండా ఇలా కదిలిస్తూనే ఉండాలి, తిప్పుకుంటూనే ఉండాలి. పుదీనా బాగా కలర్ మారాలి, అప్పుడు మాత్రమే నీళ్లు పోసుకోవాలి. చెంబుకు చెంబున్నర లెక్కన పోసుకొని చివరిలో ఒక చెంబు ఎక్కువ పోసుకొని 11 గుప్పిళ్ళు ఉప్పు వేసుకోవాలి. కేజీకి గుప్పిడి చొప్పున 11 గుప్పిళ్ళు కరెక్ట్గా లెక్క పెట్టి ఇలా మీరు వేసుకున్నారంటే చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు కూర వేసే పని లేకుండా చక్కగా ఒట్టి అన్నమే వాళ్ళు పెరిగి పెట్టి తినేసేస్తారు. పెరుగేసి పెడితే చాలు తింటారు, పెరుగుతూనే వాళ్ళు ముగించేస్తారు, చికెన్ కూడా అవసరం లేదు. నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు వంచేసి ఇలా వడగిన్నెతో వడకట్టి నీళ్లు పొంగిన తర్వాత, బాగా పొంగిన తర్వాత మాత్రమే వెయ్యాలి. ఇప్పుడే పొంగుతుంది. దీన్ని ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఈ పలావ్ దినుసుల్లో ఉన్న టేస్ట్ అంతా ఈ ఎసరులోకి బాగా దిగుతుంది. అప్పుడు మాత్రమే వడకట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. వడగిన్నెలో బియ్యం పోసారంటే నీళ్ళన్నీ దిగుతాయి. అప్పుడు వేసుకున్నారంటే అన్నము మెత్తగా అవ్వకుండా పలుకులు పలుకులుగా చక్కగా బాగా ఉంటుంది, ఉడుకుతుంది ఖచ్చితంగా. ఒక చెంబు మనం ఎక్స్ట్రా పోసాం కాబట్టి ఇలా బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళల్లో కొంచెం కలర్ వేసి కొంచెం సేపు మూత పెట్టి, మూత తీసిన తర్వాత ఇలా కలుపుకొని వడ్డించుకొని తింటమే.